Telugu వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి ఆధ్వర్యంలో కొండబిట్రగుంట దేవస్థానంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు. బోగోలు మండలం కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి, శాసన మండలి సభ్యులు బీద రవిచంద్ర సతీమణి జ్యోతి, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
తీసుకోండి. తీసుకోండి.
Madam madam madam.
Shri వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. వృణీమహే.
గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం చ గాతుమేషజం షణ్ణో అశ్వత్పదే శంచ పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సవోం విశ్వతో వృత్వా అత్యతిష్టదశావ్యయం ఉదాంగృతశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా. శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః కరతలకమలే సర్వదా ధనలక్ష్మీః ఖడ్గాగ్రే శౌర్య ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యం మాధిపత్యమయం.
నమో ప్రసన్న వెంకటేశాయ నమః. బిల్వకోట క్షేత్రం కొండబిట్రగుంట ఈ రోజున గౌరవనీయులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యులు, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఈ రోజున ఈ బిల్వకుంట క్షేత్రంలోని ప్రసన్న వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కాంపౌండ్ వాళ్ళకి కోటి అరవై లక్షల రూపాయల ప్రభుత్వ నిధులతో నిర్మించబోతున్నటువంటి కాంపౌండ్ వాళ్ళు శంకుస్థాపన నిమిత్తం, అదేవిధంగా ఈ రోజున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారి దంపతులు ఇద్దరు కూడా ఈరోజు ఈ పుష్కరిణికి, ఈ కోనేరు నిర్మాణానికి దాతృత్వం ఇస్తూ ఈరోజు సుమారు ఈ గుడిని, ఈ కోనేరు నిర్మాణానికి అయ్యేటువంటి మొత్తం ఖర్చుని రెండు కోట్ల పది లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేయటం జరిగింది. వారి దానిని వాళ్ళ కైంకర్యంతో వాళ్ళు ఈ రోజున శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఇక్కడికి రావటం కావలి నియోజకవర్గ ప్రజలకి, నెల్లూరు జిల్లా ప్రజానీకానికి అందరూ కూడా, వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా ఒక శుభ పరిణామంగా పరి భావిస్తున్నాం. మన కావలి ఈ రోజున ఉన్నటువంటి దేవాలయాల్లో పెద్ద దేవాలయం ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఎన్నో సంవత్సరాలుగా ఇరవై మూడు ఎకరాల భూమి ఉన్నప్పటికీ కూడా నిరుపయోగమైనటువంటి పరిస్థితులు. దీంట్లో ఎండోమెంట్ నిధుల నుంచి ఈరోజు కోటి అరవై లక్షల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా వీరు దంపతులు ఇద్దరు కూడా రెండు కోట్ల పది లక్షల రూపాయలతో కోనేరు నిర్మాణానికి ఈరోజు పూనుకోవడం జరిగింది. ఎండోమెంట్ మంత్రి వాళ్ళు ఆనం రామనారాయణ గారు మన జిల్లా వాస్తవులు కాబట్టి ఈరోజు ఈ గుడికి ఆయన కూడా చేయాలన్న ఆలోచనతో ఈరోజు రెండు కోట్ల రూపాయలు ఈరోజు ధ్యాన మందిరానికి ఇచ్చారు. అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బచ్చు వీరకుమార్ అనేటువంటి కృష్ణకుమార్ అనే ఆయన అమెరికా వాస్తవ్యుడు, మన ప్రాంతం మీద ఎనలేని ప్రేమను పెంచుకున్నటువంటి వ్యక్తి. ఈ రోజున ఆయన ఇప్పటికే వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అన్నదాన సత్రాన్ని ఎనిమిది ఎనభై వేల ఎనభై లక్షల రూపాయలతో నిర్మాణం చేస్తున్నారు. మరలా కూడా పరమటి వైపున గాలి గోపురాన్ని రెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందంటే దాన్ని కూడా ఆయన దాతృత్వంతో ఈరోజు నిర్మించబోతున్నాం. ఆయన వస్తే ఆయన చేతే శంకుస్థాపన చేపించాలని ఈరోజు మేము అనుకున్నాం కాబట్టి అది పోస్ట్ పోన్ అయింది. ఆయన రాగానే, అమెరికా నుంచి రాగానే ఆల్రెడీ ప్రభుత్వం అన్ని కూడా మంజూరు చేసింది. రాగానే అది కూడా ఆయన చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా టీటీడీ దేవస్థానం వారి ఆధ్వర్యంలో రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలతో ఈరోజు దక్షిణ వైపున గాలి గోపురాన్ని నిర్మాణానికి టెండర్లు కూడా పిలవటం జరిగింది. ఈరోజు ఆ టెండర్లు కూడా పూర్తయ్యి కాంట్రాక్టర్ కూడా ఈరోజు వర్క్ ఇవ్వటం జరిగింది. దాన్ని కూడా అతి తొందరలో మళ్ళా శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించి అది కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా కొండ మీద కళ్యాణం చేసే టైంలో ప్రజల భక్తులకు అంతా కూడా అసౌకర్యంగా ఉందనే ఆలోచనతో ఈ రోజున కావలిలో ఉన్నటువంటి దాతలందరూ కూడా కలిసి ఒకటిన్నర కోట్ల రూపాయలతో ఆరు వేల మంది ఎట్ ఏ టైం ఆ కళ్యాణం తిలకించే విధంగా ఈ రోజున నూట పది అడుగులు వెడల్పు, మూడు వందల ముప్పై అడుగుల పొడవు ఉండేటువంటి కళ్యాణ మండపాన్ని ఈ రోజు శ్రీకారం చుట్టాం. అతి తొందరలో దాన్ని కూడా దాతల దాతృత్వంతో దాన్ని కూడా నిర్మాణం చేపట్టడం జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, అనాదిగా కూడా ఈ టెంపుల్కి ఉన్నటువంటి సాంప్రదాయాలు గతంలో బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు సముద్రం మీద పయనించేటప్పుడు సముద్రానికి ఎదురుగా వెంకటేశ్వర స్వామి ఉన్నప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి యొక్క శక్తి ఎక్కువగా ఉన్నప్పుడు అక్కడ ఓడలు మునిగిపోవటమో ఓడలు దగ్ధమవుతుంటే బ్రిటిష్ వారు దాన్ని కలశాలను మార్చి దాని శక్తిని నశింపజేయాలన్న దురుద్దేశంతో వారు తూర్పు ముఖంగా ఉన్న మెట్లను తగ్గించి ఉత్తరం వైపుగా మెట్లు పెంచితే ఈ రోజున మళ్ళా తూర్పు వైపున కూడా మెట్లను ఏర్పాటు చేసి దేవుడికి ఎదురుగా నడవాలి, దేవుడి నుంచి ఎదురుగా దిగిపోవాలి, దేవుడి చూపులన్నీ కూడా మన శరీరం మీద పడాలని ఒక సనాతన ధర్మానికి మన ఆచారానికి మనం కట్టుబడి తూర్పు వైపున రాజద్వారం గుండా నడిచే విధంగా కూడా ఈ రోజున కోటి రూపాయలతో ఒక రెండు నాలుగు కాళ్ళ మండపాలు, అదేవిధంగా మెట్లను కూడా కోటి రూపాయలతో దాతల దాతృత్వంతో దాన్ని కూడా నిర్మాణానికి ఈరోజు శ్రీకారం చుట్టాం. దాదాపు పద్నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల నిధులు ఈరోజు ప్రసన్న వెంకటేశ్వర స్వామిని మనం సేవిస్తే ఆ స్వామి యొక్క దీవెనలు ఈ కావలి నియోజకవర్గం ఉదయం అదేవిధంగా నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా అందించాలి. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మనం దర్శించుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మనందరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యంగా మనందరం కూడా కీర్తించాల్సినటువంటి వ్యక్తులు, వాళ్ళని అభినందించాల్సినటువంటి వ్యక్తులు ఇద్దరు ఇద్దరు ఒకటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు. అడిగాను, మేము వచ్చి చూస్తాం చూస్తాం మాట్లాడతాం, వచ్చి పరిశీలించిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని చెప్పకుండా ఒక్క మాట అడగంగానే ఇద్దరు కూడా అంగీకరించి ఈ రోజున శంకుస్థాపన కార్యక్రమానికి వచ్చినందుకు కావలి నియోజకవర్గ ప్రజలు వాళ్ళిద్దరి తరపున వాళ్ళిద్దరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
వెంకటేశాయ. ఈరోజు ఎప్పుడో చౌళరాజుల కాలంలో నిర్మించిన ఈ బిట్రగుంట వెంకటేశ్వర స్వామి దేవాలయానికి కావ్య కృష్ణారెడ్డి గారి ద్వారా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను ఇంత అద్భుతమైన స్వామికి ఈ కోనేరు నిర్మించి ఇవ్వడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. భగవంతుడు మాకు కల్పించిన అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఈ గుడికి ఎప్పటి నుంచో నేను రావాలనుకున్నాను, కానీ రాలేకపోయాను. ఈరోజు ఈ కోనేరు శంకుస్థాపనకి రావడం, అందులో టీటీడీ ట్రస్ట్ బోర్డుగా మెంబర్గా ఉండి ఇక్కడికి వచ్చి ఈ శంకుస్థాపన చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. స్వామివారు ఇక్కడ జిల్లా ప్రజలకి అలాగే రాష్ట్ర ప్రజలకి, ఎందుకంటే ఈ వెంకటేశ్వర స్వామిని మనం రెండో తిరుమలగా కూడా చెప్పుకుంటుంటాం, ఇక్కడ స్వామివారు ఇక్కడ వెలిసారని చెప్పి. అలాగే ఇక్కడ ఒక ప్రత్యేకతగా ఉంది, శంకు చక్రం తిరుమలలో ఉన్నట్టు కాకుండా ఇక్కడ వేరే ఉల్టాగా ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. అటువంటి వెంకటేశ్వర స్వామికి ఇక్కడికి వచ్చి మేము ఇది చేసే అదృష్టం భాగ్యం మాకు కల్పించినందుకు కృష్ణారెడ్డి గారికి మరోసారి అభినందనలు తెలుపుతూ, ఈ గుడిని ఒక్క ఆయన ఎమ్మెల్యే అయినాక పద్నాలుగు నెలల్లోనే గుడి కోసం ఇంత శ్రమపడి ఇంత ఆల్మోస్ట్ ఇప్పుడు చెప్పింది ఆయన పద్నాలుగు కోట్ల దాకా చెప్పారు. అందులో మా టీటీడీ పదిహేను కోట్ల దాకా చెప్పారు.
పదిహేను
అందులో మా టీటీడీ పాలక మండలి కూడా రెండు కోట్ల చిల్లర మా చైర్మన్ గారు, ఈవో గారు తరఫున ఇవ్వడం కూడా జరిగిందన్నారు. ఎండోమెంట్ మినిస్టర్ గారి ద్వారా కూడా తెచ్చుకున్నానని చెప్పారు. కృష్ణారెడ్డి గారు ఎవరిని వదలలేదు, అందరి దగ్గర తెచ్చి స్వామికి సేవ చేసుకుంటున్నందుకు ఆ స్వామి కరుణా కటాక్షాలు ఆయన మీద, కావలి ప్రజల నియోజకవర్గ ప్రజల మీద, అదేవిధంగా జిల్లా వాసుల మీద, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద, అలాగే మా ఇద్దరి మీద కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వేద పాఠశాల నేను చైర్మన్ గారితో అదేవిధంగా ఈవో గారితో ఒకసారి మాట్లాడి తర్వాత చర్చించి తర్వాత నేను మాటిస్తాను. ఇది ఒక్క నేను మాట ఇవ్వడం కాదు, వాళ్ళతో మాట్లాడి మాటిస్తాను.
అది చాలు, ఇది చాలు మాకు ఆ మాట, ఈ మాట చాలు.
వెంకటేశ్వర స్వామి గుడికి రావడం, ఈరోజు దర్శించుకోవడం, ఈ కోనేరు కోనేరు కార్యక్రమానికి శంకుస్థాపనకి రావడం, అంటే కాంపౌండ్ వాళ్ళు కూడా శంకుస్థాపనకి రావడం, మమ్మల్ని కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు పిలవడం, కృష్ణారెడ్డి గారు ఇప్పుడే చెప్పిన ఫిగర్లు వింటుంటే దీనికి ఎంత కష్టపడి ఉంటే పదిహేను కోట్లు ఈ రోజుల్లో ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో సమకూర్చాడంటే చాలా గొప్ప వ్యక్తి. మీ అందరూ కావలి వాసులు, మీ అందరికీ అదృష్టం అంట ఇటువంటి ఎమ్మెల్యే మీకు ఇక్కడనే కనపడుతుంది. ఆ కళలు కూడా ఆయన ఏదైనా చేయగలుగుతాడు. ఈ గుడికి పదిహేను కోట్లు చిన్న విషయం కాదు. గవర్నమెంట్ చేతుల్లో ఉండే గుడిలకే పెట్టలేకుండా అటువంటిది ఈ గుడిని ఇంత డెవలప్ చేస్తున్నా అంటే నిజంగా కూడా అతనికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. మేము కోరుకునేది ఒకటే, అందరూ కూడా సహ సహకరించి ఇది తొందరగా పూర్తి చేయాలా అనేది ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా మాకు ఒక చెయ్యి వేయాలి. ఎందుకంటే బ్రహ్మోత్సవాల టైంకి పూర్తి చేయాలంటే కొంత ప్రతి ఒక్కరి చేయి కూడా పడాలి. నాకేం డబ్బుతో కాదు, మనసుతో అది ఉంటేనే ముందుకు పోగలుగుతాం. చాలా సంతోషం ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.